Hello foodies, welcome back to my channel. నేను మీ పృథ్వీరాజ్ హస్తిని. ఈరోజు వచ్చేసి మన హొస్కోట బిర్యానీ తిందాం అనుకున్నాము. సో మాకు నైట్ అంతా అయితే నిద్ర పట్టలేదు. సరే ఇంకా అలా బిర్యానీ అన్నా తిందామని కరెక్ట్గా టైం అయితే త్రీ అయిపోయింది. ఇప్పుడు దగ్గరలోనే ఉన్నాం మేమైతే. ఇది ఎక్కడంటే నేషనల్ హైవేలో మనకి ఇక్కడ నెల్లూరు దగ్గర ఏ వన్ హోటల్ వస్తుంది కదా, దాని పక్కనే పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ పక్కనే ఇది రియో కేఫ్, కేఫ్లో అయితే ఉంటుంది. ఇది ఎప్పుడెప్పుడు ఉంటుంది మొత్తం క్లారిటీ ఇచ్చేస్తాను మీకు. వామ్మో ఏంది ఇంత ట్రాఫిక్ ఉంది, వీళ్ళంతా బిర్యానీ తినడానికి వచ్చేసినట్టున్నారు. మేము అనుకుంటే మాకన్నా ముందే వచ్చేస్తున్నారు, కానీ ఓపెనింగ్ మాత్రం ఫోర్ ఫోర్ గంట ముందే వచ్చేసి కార్లు మొత్తం బండ్లు ఫుల్గా అయిపోయినాయి. సో మేమైతే సైడ్ పార్క్ చేసుకునేసాము. చాలా దూరంలోనే పార్క్ చేసాం, జనాలు ఫుల్గానే ఉన్నారు. ఇంకా దీని టేస్ట్ ఎలా ఉంటుంది, కాస్ట్ మొత్తం మీకైతే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రియో కేఫ్ ఇది వచ్చేసి కేఫ్లో పెడుతున్నారు ఈ బిర్యానీ. అమ్మో మన నెల్లూరులో కూడా ఈ టైంలో మేలుకొని కూడా బిర్యానీకి వచ్చారంటే మా లేడీసు పిల్లలు మొత్తం చాలా మంది వచ్చారు. మేమే అనుకుంటే మమ్మల్ని మించిన వాళ్ళు ఉన్నట్టున్నారు వీళ్ళు. మేము ఇంకా టోకెన్ తీసుకోవడానికి అయితే వచ్చేసాం. టీవీ కూడా పెట్టారు టైంపాస్కి. ఫైనల్లీ త్రీ కూపన్స్ అయితే తీసేసుకున్నాం మేము. అంబియన్స్ మొత్తం బాగుంది, కానీ సీటింగ్ తక్కువ, ఇంకొంచెం ఎక్కువ టేబుల్స్ వేసుంటే బాగున్ను. చూసారు ఎంతమంది waiting. Time just three ten అయింది ఇప్పుడు. ఓపెనింగ్ ఏమో ఫోర్కి, కానీ జనాలు మాత్రం ఫుల్ వెయిటింగ్ దీనికోసం. పార్సల్ కూడా అవైలబుల్ ఉంది. మేమైతే సండే వచ్చాం కాబట్టి ఫుల్గానే ఉన్నారు. అయిపోయింది ఫోర్ అయితే. బా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చూసారా ఈ క్యూ దీనికోసమే. మనకి కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్. దీంట్లో కాంప్లిమెంటరీ మనకి ఏమేమి ఇస్తారో మీరే చూడండి ఒకసారి, నేను చెప్పేది ఎందుకు. మా క్యూలో అయితే మన ప్లేట్ అయితే తీసేసుకున్నాం. నీట్గా ఒక అర్టాక్ అయితే వేసి ఇచ్చేస్తారు మనకి. ఇంకా జనాలు ఫుల్గానే ఉన్నారు. దాంట్లో ఆ బౌల్ ఉంది కదా, క్వాంటిటీ అదే త్రీ మటన్ పీసెస్, రెండు చికెన్ రోస్ట్ పీసెస్ ఇస్తారు మనకి. దాంతోపాటు ఒక థమ్స్అప్ ఇస్తారు. చూసారు స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. జస్ట్ వన్ అవర్లో అయిపోద్దంట వీళ్ళకి. కానీ వీళ్ళు ప్రిపేర్ చేసేదానికి స్టార్ట్ చేసేది మాత్రం ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తారంట, ఫోర్ కల్లా అయిపోద్దంట. వీళ్ళు ఫోర్కి స్టార్ట్ చేస్తే ఇంకా ఫైవ్ కల్లా అయిపోద్దంట ఒక్కొక్కసారి బిర్యానీ. దీంట్లో మళ్ళీ మనకి కీరు, క్యారెట్, ఆనియన్స్. లాస్ట్ ఫైనల్ మాకైతే త్రీ ప్లేట్స్ వచ్చేసాయి. థమ్స్అప్ ప్లేట్స్ తీసేసుకున్నాం. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మసాలా ఏం ఎక్కువ లేదు, కరెక్ట్గానే ఉంది, బాగుంది. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఇదిగో చూసారా త్రీ ప్లేట్స్. మేము ముగ్గురు వెళ్ళాం కాబట్టి మూడు తీసేసుకున్నాము. మూడు థమ్స్అప్లు ఇచ్చేసారు. సో పీసెస్ కూడా బాగా కుక్ అయ్యాయి. మటన్ పీసెస్ అయితే సాఫ్ట్గా కుక్ అయ్యాయి. రోస్ట్ పీసెస్ కూడా బాగుంది. ఇంకా రైస్ కూడా మా బాగా స్మూత్గానే ఉంది. టేస్ట్ పరంగా అయితే బెస్ట్, నిజంగా త్రీ హండ్రెడ్ బెస్ట్ అని చెప్పొచ్చు. ఇంకా అలా మేము తినేసి ఇంక బయలుదేరేసాం. ఇంక జనాలు అయితే వస్తూనే ఉన్నారు. Bye bye.